ఈరోజు నాగపంచమి ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పంచమి నాగేశ్వరిని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్తూ ఉంటుంది. ఇక పంచమి చెప్పిన మాటలకు నాగేశ్వరి అలాగే చూస్తూ, నేను ఇక్కడ ఉండడం చాలా ముఖ్యం పంచమి. ఒక పక్క ఫణీంద్ర, మరో పక్క కరాళి, మరో పక్క ఇంట్లో వాళ్ళు నీ కడుపులో బిడ్డని నాశనం చేయాలని ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరి నుంచి నీకు రక్షణ కల్పించాలంటే నేను ఇక్కడ తప్పకుండా ఉండాలి అని చెప్తూ ఉంటుంది నాగేశ్వరి. అయినా తన మాట వినకుండా పంచమి అంటూ ఉంటుంది, నేను మీ యువరాణిని కాదు నాగేశ్వరి, సాధారణమైన గృహిణిని. నిన్ను ఇక్కడ మా ఇంట్లో వాళ్ళు చూశారంటే నన్ను కూడా ఇంట్లో నుంచి పంపించేస్తారు. పాములకు నీకు ఏమిటి సంబంధం అని అడుగుతూ ఉంటారు. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో నాగేశ్వరి అని అంటూ ఉంటుంది పంచమి. ఇక నాగేశ్వరి చెప్తూ ఉంటుంది, నీకు ప్రమాదం పొంచి ఉంది పంచమి అని అంటూ ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉండడమే అన్నిటికంటే పెద్ద ప్రమాదం నాగేశ్వరి, దయచేసి నువ్వు వెళ్ళిపో, నీకు దండం పెడతాను అని చెప్తూ ఉంటుంది పంచమి. ఇక నాగేశ్వరి ఏం చేయాలని ఆలోచనలో పడుతుంది. నాగేశ్వరికి విశాలాక్షికి ఇచ్చిన మాటే తనకు గుర్తుకు వస్తూ ఉంటుంది. పంచమి కడుపులోని బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటానని తాను విశాలాక్షికి మాట ఇస్తుంది. అలాగే పుట్టిన బిడ్డని నాగలోకం చేరుస్తానని కూడా తనకి మాట ఇచ్చి ఉంటుంది. ఇక తను ఏం చేయాలో అర్థం కాక, పంచమికి ఎలా నచ్చ చెప్పాలో అర్థం కాక తనని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక నాగేశ్వరి ఎంతకి వెళ్ళకపోయేసరికి పంచమి, నాకు పుట్టబోయే బిడ్డ మీద ఒట్టు నాగేశ్వరి, నువ్వు ఖచ్చితంగా వెళ్ళవలసిందే, నా బిడ్డ క్షేమంగా ఉండాలంటే నువ్వు వెళ్ళక తప్పదు అని చెప్తూ ఉంటుంది. నా అవసరం నీకు చాలా ఉంది పంచమి అని తను ఎంత నచ్చజెప్పబోయినా తను పట్టించుకోదు. నా ప్రాణం పోయినా సరే నిన్ను నేను ఏమి సహాయం అడగను నాగేశ్వరి, నువ్వు వెళ్ళకపోతే నేనే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని తనతో అంటూ ఉంటుంది. పంచమిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నాగేశ్వరి ఇక తప్పదు అనుకొని సరే వెళ్తాను పంచమి అని చెప్తూ ఉంటుంది. వెళ్ళు నాగేశ్వరి, ఇక మరెప్పుడు రాకు అని చెప్తుంది. ఇక నాగేశ్వరి పాముగా మారి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నల్లమల్ల అడవుల్లో మోక్ష వాళ్ళ కులగురువు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. అక్కడికి వచ్చిన గురువుగారి శిష్యుడు బామ్మ పంపించిన వర్తమానాన్ని తనకు చెప్తూ ఉంటాడు. మహాదేవ వంశస్థులు ఇక్కడికి వస్తున్నట్లు కబురు పంపించారని, అసలు వాళ్ళు ఎవరు గురువుగారు అని అడుగుతూ ఉంటాడు. మహాదేవ వంశస్థులు చిన్నపాటి జమీందారులు. వాళ్ళ పూర్వీకులది నాగులవరం. వాళ్ళు గుప్త నిధుల అన్వేషణలో నాగజాతి ఆగ్రహానికి గురయ్యి వాళ్ళ వంశం అంతరిస్తూ వస్తుంది. వాళ్ళ వంశస్థుడే ఇప్పుడు ఇక్కడికి వస్తున్నది అని చెప్తూ ఉంటాడు గురువుగారు. వాళ్ళు ఇంత అకస్మాత్తుగా రావడానికి కారణం ఏంటి గురువుగారు అని అడుగుతూ ఉంటాడు ఆ శిష్యుడు. గురువుగారు ధ్యానం చేసి తన మనోనేత్రంతో చూస్తూ ఉంటారు. పంచమి పుట్టుక నుంచి తన పెళ్లి వరకు, తన గర్భవతి వరకు అన్ని విషయాలు తను చూసి ఆ శిష్యుడితో చెప్తూ ఉంటాడు.
ఆ ఇంట్లో ఒక కారణ జన్మరాలు అడుగుపెట్టింది. ఆమె కడుపున ఒక మహత్తరమైన బిడ్డ పుట్టుకకు అంకురార్పణ జరిగింది. పుట్టబోయే బిడ్డ మహాజాతకురాలు, మహారాణి యోగంతో పుడుతుందని గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక మోక్ష వాళ్ళు కారులో బయలుదేరి గురువుగారి దగ్గరికి వస్తూ ఉంటారు. వైదేహి తన భర్త రాలేదని బాధపడుతూ ఉంటుంది. మీనాక్షి బామ్మ తనని ఓదారుస్తూ ఉంటారు. మరేం పర్వాలేదులే, తను లేకపోయినా గురువుగారు అన్ని విషయాలు మనకు చక్కగా వివరిస్తారు అని చెప్తూ ఉంటారు. పంచమి దిగులుగా ఉండడం చూసి మోక్ష తనని ఓదారుస్తూ ఉంటాడు. నువ్వేం ఆలోచించకు పంచమి, ఎవరేం చెప్పినా నేనేమి నమ్మను అని అంటూ ఉంటాడు. ఇక పంచమి అంటూ ఉంటుంది, కడుపులో బిడ్డ పడినప్పటి నుంచి ఒక్కరోజు కూడా మనం సంతోషంగా ఉన్నదే లేదు, ఏదో ఒకరోజు ఏదో ఒక అవంతరాలు వస్తూనే ఉన్నాయి అని చెప్తూ ఉంటుంది దిగులుగా. మోక్ష వాళ్ళని అంజనంలో చూసిన కరాళి ఫణీంద్ర మాట్లాడుకుంటూ ఉంటారు. ఫణీంద్ర అంటూ ఉంటాడు, గురువుగారు చాలా తెలివైన వారు కదా, తనని మాయ చేయడం ఎలాగా అని అంటూ ఉంటాడు. మరేం పర్వాలేదు ఫణీంద్ర, అవన్నీ జరిగిపోతాయి, నా అన్న నంబూతిరి నాకు సహాయం చేస్తానన్నాడు అని చెప్తూ ఉంటుంది. నువ్వు ఒక పని చేయి ఫణీంద్ర, నువ్వు వెళ్ళి నాగేశ్వరి పంచమికి రక్షణగా వాళ్ళ వెనకనే అనుసరిస్తూ వెళ్తుంది. నువ్వు తనని అడ్డగించి గురువుగారి దగ్గరికి రాకుండా చేస్తే నేను నా పనిని సులువుగా చేసుకుంటాను, ఇక మనకు తిరుగుండదు అని చెప్తూ ఉంటుంది కరాళి. అలాగే కరాళి అని ఫణీంద్ర అక్కడి నుంచి పాము రూపంలో వెళుతాడు. ఇక మోక్ష, పంచమి, వైదేహి, బామ్మ, మీనాక్షి వీళ్ళ ఐదు మంది అడవిలో ఒకరి వెనక ఒకరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. వాళ్ళ వెనకనే నాగేశ్వరి పాము అనుసరిస్తూ ఉంటుంది. వాళ్ళ వెనకనే ఫణీంద్ర, కరాళి వాళ్ళని అనుసరిస్తూ వాళ్ళ వెనకనే వెళ్తూ ఉంటారు. కరాళి నాగేశ్వరి పామును చూసి ఫణీంద్రతో అంటూ ఉంటుంది, నాగేశ్వరి చూడు ఎలా రక్షణగా వెళ్తూ ఉందో, నువ్వు ఏం చేస్తావో ఏమో నాకు తెలియదు ఫణీంద్ర, ఆ నాగేశ్వరిని నువ్వు అడ్డుకోవాలి, తన ప్రాణం తీసేసినా పర్వాలేదు, తను మాత్రం గురువుగారి దగ్గరికి రాకూడదు, నువ్వు వెంటనే వెళ్ళి ఆ పని చేయని చెప్తూ ఉంది. ఫణీంద్ర కూడా పాముగా మారి నాగేశ్వరి పాము వెనకనే తను కూడా వెళ్తూ ఉంటాడు. వాళ్ళ వెనకనే కరాళి కూడా వెళ్తూ ఉంటుంది. ఇక ఫణీంద్ర నాగేశ్వరిని అడ్డగించి ఎదురుపడి తన మీద దాడి చేస్తూ ఉంటాడు. ఇక నాగేశ్వరి కూడా తన మీద దాడి చేస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా దాడి చేసుకుంటూ ఉండడం చూసి కరాళి, నీ పని నువ్వు చేయి ఫణీంద్ర, నా పని నేను చేస్తాను అని కరాళి అక్కడి నుంచి మోక్ష వాళ్ళ వెనకే వెళ్ళి ఒక ఎత్తైన కొండపై నిలుచుకొని అక్కడి నుంచి మోక్ష వాళ్ళని గురువు గారిని చూస్తూ ఉంటుంది. ఇక అందరూ వెళ్ళి మోక్ష వాళ్ళు గురువు గారికి నమస్కారం చేస్తారు. ఇక మీ అందరి రాక చాలా సంతోషాన్ని ఇస్తుందని చెప్తూ ఉంటారు గురువుగారు. ఇక బామ్మ గురువుగారితో అంటూ ఉంటుంది, మా వంశం గురించి మీకు పూర్తిగా తెలుసు కదా గురువుగారు, ఈ మధ్య మా ఇంట్లో కొన్ని విపరీతమైన పరిస్థితులు జరుగుతూ ఉన్నాయి.
కొన్ని అనుమానాలు కూడా ఉన్నాయి. వాటన్నిటికీ మీరు చక్కటి పరిష్కారం చూపిస్తామనే నమ్మకంతో ఇక్కడికి వచ్చాము అని చెప్తూ ఉంటుంది. నా మీద ఉన్న నమ్మకానికి మీకు ధన్యవాదాలు అని చెప్తూ ఉంటారు గురువుగారు. ఇక ఏం జరిగిందో చెప్పండి అని అడుగుతూ ఉంటాడు. బామ్మ తన మనవడు మోక్షను చూపించి మా మనవడు మోక్ష అని చెప్తూ ఉంటుంది. ఇక పంచమిని చూపించి చెప్పబోయే లోపే గురువుగారు అంటారు, ఆవిడ అతని ధర్మపత్ని పంచమి, తను కారణ జన్మరాలు, ప్రస్తుతం గర్భవతి అని చెప్తాడు. ఇక ఆ మాటతో అందరూ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. ఇక బామ్మ అంటుంది, ఇక మేము మీకు ఏమీ చెప్పవలసిన అవసరం లేదు గురువుగారు, అన్నీ మీకు తెలుసు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసిన మీరు ఈ సమస్యకు కూడా పరిష్కారం చూపగలరు అని చెప్తూ ఉంటుంది. తను గర్భవతి అని తెలిసినప్పటి నుంచి మా ఇంట్లో కొన్ని అపశకునాలు జరుగుతున్నాయి. ఈ మధ్య ఒక సోది చెప్పే ఆవిడ వచ్చి పుట్టబోయే బిడ్డ వల్ల అనర్థాలు జరుగుతాయని చెప్తూ ఉంది. దానికి తగ్గట్టుగా మా ఇంట్లో పాములు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దాంతో నా కోడలు వైదేహి ఏం జరగబోతుందోనని భయపడిపోతూ ఉంది. ఈ సమస్యకు మీరే పరిష్కారం చూపాలి గురువుగారు అని చెప్తూ ఉంటుంది బామ్మ. ఇక కరాళి ఒక కొండ మీద కూర్చొని నంబూతిరి ఆత్మను ఆవాహన చేసుకుంటుంది. తనకి నంబూతిరి ఆత్మ ప్రత్యక్షమవుతుంది. ఇక రేపటి ఎపిసోడ్లో అందరూ తిరిగి కారులో ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. వైదేహి తను ఏడుస్తూ చెప్తూ ఉంటుంది, నా బిడ్డ ప్రాణాలతో ఉండాలంటే పంచమి కడుపులో బిడ్డ ఈ భూమి మీదకి రాకూడదు, పంచమికి గర్భము తీయించి వేస్తానని చెప్తూ ఉంటుంది. ఇక పంచమి కూడా బాధపడుతూ తన పొట్టను పట్టుకుని చూసుకుంటూ ఉంటుంది. పంచమి కడుపున మహాజాతకరాలు పుడుతుంది అని చెప్పిన గురువుగారు నంబూత్రి ఆత్మ గురువుగారి ద్వారా ఏ విధంగా చెప్పించింది, ఎలాంటి మాటలు చెప్పించింది, వాళ్ళని ఎలా భయపెట్టిందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.